నాకు అనిపిస్తుంది ఆ మహానుభావుడు చెప్పే ముత్యాల లాంటి మాటలు వద్దంట వాళ్ళకు. ఏం కావాలంట? చేపలు చేపలు చేపలు, రొట్టెలు రొట్టెలు రొట్టెలు, చేపలు రొట్టెలు రొట్టెలు చేపలు. ఏం దరిద్రం పట్టిందిరా దరిద్రులారా, ఏం పట్టిందిరా? అక్షయ ఆహారం వద్దారా నాయన? భౌతిక నోటిదేముందిరా, తింటావు, సెకండ్ డే వెళ్తావు, ఓన్లీ త్రీ అవర్స్లో కరిగిపోద్ది, అరిగిపోద్ది. లేకపోతే ఇంకా గట్టి ఆహారం అయితే mutton plus chicken plus fry, ఏది అదేంది ఫ్రాన్స్ రొయ్యలు, ఇంకా so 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 all sauce are అయిపోతాయి. అరే వాక్యం వినవయ్యా, వాక్యం ఉంటుంది, పది కాలాల పాటు ఉంటుంది, బతికినంత కాలం ఉంటుంది. వాక్యం నిన్ను జీవముతో నింపుద్ది, అక్షయునిగా మారుస్తుంది, అద్భుతమైన రాజ్యం చేరుస్తుంది. ఎందుకయ్యా భోజనం కొరకు గుటకలాడుతావు? భోజనమా అక్షయ భోజనమా, భౌతిక భోజనమా ఆత్మీయ భోజనమా? ఏది కావాలా నీకు? దేని కొరకు నీ ప్రయాస? కనుక ఈ గుంపంతా కూడా దేని కొరకు వచ్చారు? మళ్ళా పైన ఎతుకుతున్నారు ఆయన్ను, యేసు ప్రభువుని ఎతుకుతున్నారు.